తాను తెరకెక్కించిన బార్బారిక్ సినిమాకు ప్రేక్షకులు రాకపోవడంతో డైరెక్టర్ మోహన్ శ్రీవత్స బోరును ఏడ్చారు అలాగే తను చెప్పుతో తాను కొట్టుకున్నారు బార్బారిక్ తాడుతున్న థియేటర్కు వెళ్ళగా పది మంది ప్రేక్షకులు ఉన్నారు వారిని సినిమా ఎలా ఉందని అడగ్గా బాగుందని చెప్పారు కానీ ప్రేక్షకులకు సినిమాకు రావడం లేదు ఈ సినిమా కోసం రెండున్నరేళ్లు కష్టపడ్డా నేను ఆత్మహత్య చేసుకుంటానని నా భార్య భయపడుతుందని వాపోయారు ఒక్కొక్కరికి అడిగాను పోయా సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అన్న నిజం చెప్పండి పోయా నేను డైరెక్టర్ని అనంటే సార్ డైరెక్టరా మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కలర్ల నీళ్ళు అది ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత రెండున్నర రేళ్ళు పిచ్చుకొక్క లాక్ కష్టపడ్డాను పిచ్చుకొక్క లాక్ కష్టపడ్డాను రెండున్నారే మీకు ఒకటి చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది థియేటర్కి రావట్లేదు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాను చెప్పాను నువ్వు సినిమా చూసిరా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను పోయా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది పోయా నాకు అప్పుడు అనిపించిపోయింది నేను ఎక్కడ మనస్తాపరి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది పోయా అదే రెండున్నర ఏళ్ళ కష్టం తెలుసు తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య నేను తో ఒక మాట అన్నా భయ్య జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ్యా నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏ ఏంటి అర్థం పనిచేస్తా బయన ఇలా కాదు నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు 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 ఆడియన్కి సినిమా తెలుగు కూడా తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తారు మీరు మలయాళం సినిమాలో అయితేనే వస్తున్నారు భయా అర్థమైపోయింది నాకు అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా పోయా మీరు సినిమాకే రాకపోతే నేను ఏం అసలు బా బాగలేదో బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నాను నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను మా చెప్తా నేను చాలు పోయే చాలా ఉంటాబ్ బాయ్